కంగారు కంగారు, నీకెందుకే అంత కంగారు? కంగారు నీకెందుకే అంత కంగారు?
దాని మూడు చూడు.
హలో అండి, welcome back to Indradhanassu channel. ఈరోజు నెమలిని చూపిద్దాం మీకు అని వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఆబర్న్ అనే ఏరియాలో బొటానిక్ గార్డెన్లో ఉంటాయన్నమాట. చాలా నెమళ్ళు ఉంటాయి, భలే ఉంటాయి. మేము 2 years back, 2.5 years back వెళ్ళామన్నమాట. ఫోన్లో ఏమైనా అందంగా ఉంటే క్యాప్చర్ చేసేయడం నాకు అలవాటు. అప్పట్లో వీడియోస్ చాలా అప్లోడ్ చేసేదాన్ని, కానీ నాకు హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల కొన్ని ఇయర్స్ నేను ఛానల్ జోలికే రాలేదు. సో ఇప్పుడు అప్పుడు ఇవన్నీ నేను గ్యాదర్ చేసుకుంటూ ఒక్కొక్కటి అప్లోడ్ చేస్తున్నాను.
ఇక్కడ
ఇప్పుడు వెళ్ళింది కూడా కాదు.
అవతలకి ఇంకోటి ఉందిరా, కానీ అక్కడ వేలేదు చిన్న.
సో హెల్త్ ఇష్యూస్ వల్ల స్లోగా స్లోగా అప్లోడ్ చేస్తున్నా.
అదే వెనకాల వచ్చింది, అది అటు వచ్చింది చిన్న.
అలాగే ఛానల్లో వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం మానేశాను అనమాట.
అక్కడ ఇంకో వేలు ఉన్నట్టుంది.
చూడండి, నెమళ్ళు అయితే ఆ పార్క్లో చాలా బాగుంటాయి. అసలు మన ముందే నడిచేస్తూ ఉంటాయి, మన ముందే ఉంటాయి, అసలు భయపడనవే భయపడవు. నెమలంటే నాకు చాలా ఇష్టం. మన జాతీయ పక్షి కదా ఇండియాలో. మరి ఎవరెవరికి నెమలంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో చెప్పండి. nemali అంటే ఎంత ఇష్టమో, నెమలికి ఉండే కలర్స్ ఉంటాయి కదా, రంగులు, అన్ని కలర్స్ నాకు చాలా ఇష్టం. మీలో కూడా చాలామందికి కలర్స్ అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదా, కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. మరి ఈ వీడియో పూర్తిగా చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
దీన్ని ఒకసారి పెద్ద చేస్తుంది అది. అదే ఇంతకుముందు పెద్ద చేసింది, అది అలాగే పిలుస్తుంది.
పురి విప్పింది అంటారు అంజన్.
అది అరిచినప్పుడు ఇది పెద్దగా చేస్తుంది. అది అరిచినప్పుడు దాన్ని పెద్దగా చేస్తుంది. ఇలా పెద్దగా చేస్తా అనుకున్నా కానీ.
Come here, come here. ఇలాంటి ప్రకృతి అందాల కోసము, మంచి మంచి రెసిపీస్ కోసము, అలాగే హెల్త్ టిప్స్ కోసం, మంచి విషయాల కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.